హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మనం అంగన్వాడీ పాలతో సాఫ్ట్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా ఈ పాలతో పన్నీర్ చేస్తే విరిగిపోవడం, లేదంటే గట్టిగా రావడం, పొడి పొడిగా అయిపోవడం అలా ఉంటుందన్నమాట. కానీ నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి పన్నీర్ ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా బయట షాప్స్లో దొరికే విధంగానే వస్తుందన్నమాట. నేనైతే రెగ్యులర్గా ఈ మిల్క్తో పన్నీర్ చేస్తూ ఉంటానండి. చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా బయట పన్నీర్ దొరుకుతుంది కదా, అది టేస్ట్ నాకు అంత నచ్చదండి. ఇంతకుముందు అసలు తినేదాన్నే కాదు నేను. తర్వాత మా పిల్లలు పుట్టిన తర్వాత మాకు అంగన్వాడీలో ఈ మిల్క్ ఇస్తూ ఉంటే నేను ఒకసారి ట్రై చేద్దామని చేశానన్నమాట. మా వారికి కూడా ఇష్టము, అందుకని ఒకసారి ట్రై చేద్దామని చేశాను. నిజంగా చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా ఈ పాలతో పన్నీర్ వీడియో చేశాను నేను. ఆ వీడియో చాలామంది చూసి కొంతమంది నెగిటివ్ కమెంట్స్ పెట్టారు. ఏమనంటే నేను నార్మల్ పాలతో పన్నీర్ చేసి అంగన్వాడీ పాలతో పన్నీర్ చేశాను అని చెప్తున్నానని, ఇంకొంతమంది ఏమో పన్నీర్ అసలు రావట్లేదు, ఈ పాలతో విరిగిపోతుంది అని చెప్పారు అని కామెంట్స్ చేశారనమాట. అండ్ వాళ్ళకి ఆ డౌట్ రావడంలో తప్పులేదండి, ఎందుకంటే ఈ పాలతో నార్మల్గా పన్నీర్ చేస్తే విరిగిపోవడం అలాగే ఉంటుందన్నమాట. సో అందుకే నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకొకరు అయితే రిక్వెస్ట్ చేశారండి, విరిగిపోతుంది అక్క పన్నీరు, ఏం చేయమంటారు అని చెప్పి. సో నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను, డీటెయిల్గా మళ్ళీ వీడియో చేస్తాను అని చెప్పి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని. సో దీనికోసం మనము ఒక డేక్ష, పెద్ద డేక్ష తీసుకొని దానిలో నేనైతే 3 లీటర్స్ వరకు మిల్క్ వాడుతున్నానండి, అంగన్వాడీ మిల్క్. నేను ప్రతి లీటర్ పోసేది చూపిస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ నార్మల్ మిల్క్ వాడుతున్నాను అంటారని చెప్పి నేను ప్రతి ప్యాకెట్ అందులో పోసేది చూపిస్తున్నాను మీకు. ఇంకొకరు ఏమని కమెంట్ చేశారంటే, అందులో లెమన్ జ్యూస్ వాడితే పన్నీర్ రావట్లేదు, వెనిగర్ వాడితేనే వస్తుంది అని కమెంట్ చేశారు. అదేం లేదండి, వెనిగర్ వాడితే వస్తుంది, అలాగే లెమన్ జ్యూస్ వాడినా కూడా చాలా బాగా వస్తుంది. నేను రెగ్యులర్గా చేస్తాను పన్నీర్ అని చెప్పాను కదా, ఈ పాలతో ఎప్పుడు చేసినా కూడా నేను లెమనే యూస్ చేస్తాను. నేను ఇంతవరకు లైఫ్లో ఎప్పుడు వెనిగర్ వాడలేదన్నమాట. జస్ట్ చూశాను, అది కొంచెం వాటర్ లాగా అలా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. అది కూడా నాకు డీటెయిల్గా తెలీదు. సో నేను ఎప్పుడు ఇదే వాడతాను, చాలా బాగా వర్క్ అవుతుంది దీంతో కూడా. ఇది కూడా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను అనమాట. మీకు డౌట్స్ ఏమీ రాకుండా ఒకే వీడియోలో మీకు అర్థమవుతుందని ఇలా చూపిస్తున్నాను అనమాట. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు సాఫ్ట్గా ఎలా చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. సో ఈ పాలు ఉన్నాయి కదండి, కొంచెం పొంగుతూ ఉన్నాయి కదా, అంటే పొంగక ముందే మనము ఈ లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత కాదు, పొంగు వస్తుంది ఒక 1 మినిట్లో అన్నప్పుడు ఈ లెమన్ జ్యూస్ అనేది పోసుకోవాలి. నేను 3 లీటర్స్కి 3 లెమన్స్ వాడుతున్నాను. 3 లెమన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మనకి ఇంకా ఎక్కువ కూడా అవసరం లేదు. అండ్ ఇంకొకటి కమెంట్ చేశారండి, ఏంటంటే ఈ లెమన్ జ్యూస్ వేస్తే అసలు పాలు విరిగిపోవట్లేదు అక్క అని కమెంట్ చేశారు. అసలు పాలల్లో లెమన్ జ్యూస్ వేయగానే అది పాలు చూసారా ఎలా అయ్యిందో, విరిగిపోవట్లేదు అనడానికి ఛాన్సే లేదండి. ఎందుకంటే లెమన్ జ్యూస్ కొంచెం వేయగానే పాలు అనేవి విరిగిపోతాయి తప్ప ఖచ్చితంగా. చూసారా నేను వేయగానే ఎలా అయిపోయాయో పాలు, చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది కనిపించడానికి కూడా.
లెమన్ జ్యూస్ వేసిన తర్వాత అలాగే వదిలేయకూడదండి, ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడే అవి కొంచెం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అవ్వాలన్నమాట. అందుకని అది తిప్పుతూ ఉండాలి. ఇలా చిన్న చిన్నగా అయిన తర్వాతే అవి సాఫ్ట్గా వస్తుంది. లేదంటే మనం అలాగే వదిలేసామంటే కొంచెం గడ్డల్లాగా వస్తుంది కదా, అలా వస్తే పన్నీర్ అనేది విడిపోతూ ఉంటుంది. అందుకని మనము పాలు పూర్తిగా పొంగకముందే నేను లెమన్ జ్యూస్ అనేది వేయమన్నాను. సో చూసారా, ఇలా ఉన్నప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని అందులో పాలు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇలాంటి ఒక స్ట్రైనర్ తీసుకొని దాని మీద ఇలాంటి ఏదన్నా కాటన్ క్లాత్ తీసుకోండి, కాటన్ మాత్రమే తీసుకోండి. సో పన్నీర్ అంతా అందులో స్ట్రెయిన్ చేసేయాలి, వాటర్ కొంచెం కూడా ఉండకూడదండి. అది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. అందులో ఎక్స్ట్రా వాటర్ ఏదన్నా ఉంటే మొత్తం ఆ స్ట్రెయినర్ ద్వారా కారిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనము కొంచెం వాటర్, నార్మల్ వాటర్ తీసుకోండి. చల్లనీళ్ళు అయితే, కూల్ వాటర్ అయితే వద్దు. సో నార్మల్ వాటర్ తీసుకొని ఇలా ఒకసారి పోసేస్తే మనం పట్టుకోవడానికి బాగుంటుందని చెప్తున్నాను. బాగా ఎక్కువగా వేడిగా ఉంటే పట్టుకోలేం కదా, సో అందుకని తర్వాత వాటర్ అన్నీ పిండేసేయాలండి. పిండేసిన తర్వాత మనము ఏదైనా కింద బేస్గా ప్లేట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే చపాతీ పీట ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర అది లేకపోతే నార్మల్గా ప్లేట్స్ ఏవైనా పెట్టేసి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని మీద ఏదైనా బరువు పెడితే అందులో ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో అదంతా కారిపోతుంది. నేనైతే ఒక డేక్షాలో వాటర్ పోసి అది పెట్టేశాను అనమాట. అలా ఒక 5 to 10 minutes వదిలేస్తే అందులో వాటర్ అంతా పోయి చూడండి చాలా బాగా వచ్చింది కదా పన్నీర్ అయితే. బయట షాప్స్లో దొరికేలాగా చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ పన్నీరు. నెక్స్ట్ వీడియోలో ఈ పన్నీర్తో పన్నీర్ బటర్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. సో ఇప్పటి వరకు నా వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపించే ఉంటుంది కదా, అలా అయితే ఒక లైక్ చేసేయండి. నా ఛానల్లో అంగన్వాడీ పాలతో ఇంకా బాలామృతంతో చేసిన రెసిపీస్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసేయండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ 5 o'clockకి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.